విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను అందించడమే ముఖ్య లక్ష్యంగా పనిచేస్తున్న రవీంద్ర భారతి స్కూల్స్ యాజమాన్యాన్ని సన్రైస్ హాస్పిటల్ ఫిజీషియన్ డాక్టర్ butter అభినందించారు. చదువులోనే కాకుండా అనేక రంగాలలో విద్యార్థులు రాణించడం ఆహ్వానించదగ్గ విషయమని అన్నారు.
విజయవాడ రవీంద్ర భారతి స్కూల్ జాబిల్లి క్యాంపస్ భవానీపురం బ్రాంచ్ ఆధ్వర్యంలో కాన్వకేషన్ ప్రోగ్రాం విద్యాధరపురంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సన్రైజ్ హాస్పిటల్ ఫిజిషియన్ డాక్టర్ ఏవి బట్టర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విలువలతో కూడిన విద్యను అందించడంలో రవీంద్ర భారతి స్కూల్స్ ముందంజలో ఉంటుందని తెలిపారు. ఒక చదువులోనే కాకుండా యోగా, క్రీడలు, పాటలు, నృత్యాలు మొదలైన ఎన్నో సాంస్కృతిక రంగాలలో రవీంద్ర భారతి విద్యార్థులు రాణిస్తున్నారని చెప్పారు. స్కూల్ ప్రిన్సిపల్ సునీత మాట్లాడుతూ పలు కాంపిటీషన్స్ నిర్వహించామని, విజేతలైన విద్యార్థులకి బహుమతుల్ని అందజేస్తున్నామని చెప్పారు. హెచ్ఓడి కిరణ్మయ్, తెలుగు అధ్యాపకురాలు కృష్ణవేణి మాట్లాడుతూ విద్యార్థులకి క్రమశిక్షణతో కూడిన విద్యతో పాటు అనేక అంశాలను శిక్షణ ఇస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు సభికులను ఆకర్షించాయి. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Which color do you like most? Red color. What is the name of our school?
In fancy dress.
మూషిక వాహన మోదక హస్త చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. మూషిక వాహన.
నా పేరు సునీత. నేను జాబిల్లి ఆర్టీసీ వర్క్ షాప్ రోడ్ జాబిల్లి రవీంద్ర భారతిలో ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నాను. ఇవాళ మన బాలలు అందరికీ స్నాతకోత్సవం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. పేరెంట్స్ అందరూ వచ్చినందుకు, మమ్మల్ని ఆశీర్వదించినందుకు, ఇక్కడ కార్యక్రమాలందరి అన్ని వాళ్ళకి నచ్చుతాయి అనుకుంటున్నాను.
నేను ఇవాళ ఈ కాన్వకేషన్ యూకేజీ క్లాస్ వాళ్ళకి, రవీంద్ర భారతి వాళ్ళ కాన్వకేషన్కి వచ్చాను. అయితే ఇక్కడ ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఇంత క్రౌడ్ కానీ, ఇంత పీపుల్ కానీ, ఇంత ఇంతమంది పిల్లలు ఈ స్కూల్లో చదువుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. తర్వాత వాళ్ళు చాలా వాళ్ళ ప్రతిభను చాలా బయట పెట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళ ప్రతిభకు తగ్గ పురస్కారం అందిస్తున్నారు స్కూల్ వాళ్ళు. దానికి నేను చాలా ఆనందిస్తున్నాను. ఇది రెగ్యులర్ గా ఇట్లాగే కంటిన్యూ చేస్తారని, ఇట్లాగే స్టూడెంట్స్ కూడా బాగా ఉండి టీచర్స్ సపోర్ట్ తో వాళ్ళు కూడా జ్ఞానాన్ని, వాళ్ళ ఎదుగుదలని పెంచుకోవాలని కోరుకుంటున్నానండి. అలాగే నేను ఈ స్కూల్లో చూసింది ఏంటంటే, వీళ్ళకి చా చాలా జ్ఞా కొంచెం మంచి పట్టుదలతో జాగ్రత్తగా అన్ని బట్టి పట్టించేది కాకుండా వాళ్ళు సొంతంగా వాళ్ళ జ్ఞానాన్ని పెంచుకునే విధంగా కల్చరల్ యాక్టివిటీస్ కానీ, స్పోర్ట్స్ కానీ, తర్వాత ఎనీ అదర్ యాక్టివిటీస్ జాగ్రత్తగా చూసుకుంటూ, టీచర్స్ కూడా అంత ప్రతిభావంతులే ఉన్నారు. వాళ్ళు కూడా టీచర్ స్టూడెంట్స్ని జాగ్రత్తగా చూసుకుంటూ, వాళ్ళ పరిధిలో వాళ్ళ నాలెడ్జ్ని షేర్ చేసుకుంటూ, ఇంకా కావాలంటే బయట నుంచి కూడా టీచర్స్ని తీసుకొచ్చి మంచిగా వాళ్ళ జ్ఞానాన్ని కూడా, వాళ్ళ నాలెడ్జ్ని పెంచుతూ ఉన్నారు. ఇంకొకటి, ఈ ప్రోగ్రామ్ ఈ ఏరియాలో ఇంతవరకు ఇంతమంది నేను చూడలేదు. తర్వాత ఇంత ఇట్లాగే మంచిగా ఉండాలి, పెద్దగా ఉండాలి, ఇంకా పెద్ద పెద్దగా.
అందరికీ శుభ సాయంత్రం అండి. నా పేరు కృష్ణవేణి. నేను రవీంద్ర భారతి స్కూల్లో తెలుగు ఫ్యాకల్టీగా చేస్తున్నాను. గత పది సంవత్సరాల నుంచి నేను ఈ స్కూల్లో వర్క్ చేయడం జరిగింది. సో ఇక్కడ నేను అంటే నేను వర్క్ చేయడం అనే కాదు, నేను యాజ్ అ పేరెంట్ గా వచ్చాను. యాజ్ అ పేరెంట్ అంటే పిల్లలు అసలు ఎలా తీర్చిదిద్దాలి పిల్లల్ని అన్న దానిలో రవీంద్ర భారతి మాకు ఎంతో శిక్షణ ఇవ్వడము, అలాగే క్రమశిక్షణతో కూడిన విద్యను అవలంబించడము చేస్తుందన్నమాట. అది ఎలాగంటే ఓన్లీ విద్య మీదే కాన్సన్ట్రేషన్, మొత్తం శ్రద్ధ మొత్తం విద్య మీదే పెట్టకుండా అదర్ యాక్టివిటీస్. ఇప్పుడు మీరు అందరూ గమనించే ఉంటారు, క్లాసికల్ డాన్స్ అని, డాన్సెస్ అని, ఆ అలాగే ఒక చిన్న పాప, నర్సరీ పాప కూడా యాక్టివిటీస్ గురించి చెప్పడం గానీ, కలర్స్ నేమ్స్, అది ఇంపాసిబుల్. వేరే స్కూల్స్ లో పోల్చుకుంటే గనక మన స్కూల్ ఒక మెట్టు మీద ఉన్నదనే చెప్పవచ్చు మనం గమనించినట్లయితే. అలాగే ఇంకా అసలు లేని ఆ పాయింట్ అంటూ లేదనమాట. మా స్కూల్ అని నేను గొప్ప చెప్పుకోవడం కాదు, కానీ చెప్తున్నాను కదా, మా పిల్లల్ని చదివించుకున్నాను, అలాగే నేను రావడం జరిగింది. ఎందుకని అంత ఇంట్రెస్ట్ ఆ when compared with other schools, ఈ మా- మా స్కూల్ అనేది ఒక మెట్టు మీద ఎక్కువే ఉంది.